నమస్కారం, నేను మీ జవ్వాది వెంకటేశ్వర బాబు, కొత్తగూడెం. సో ఈనాటి జవ్వాది సుగంధాలు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు టాపిక్ ఏంటంటే ప్రకృతి విపత్తుల్లో మరీ ముఖ్యంగా పిడుగుపాటుకి గురి అయి మరణించే వాళ్ళ గురించి. సో పిడుగుపాటు అంటే ఏమిటి, మరణాలు ఎన్ని సంభవిస్తున్నాయి, పిడుగుపాటు నుంచి ఎటువంటి రక్షణ చర్యలు తీసుకోవాలి, పిడుగుపాటు గాయపడ్డ వాళ్ళకి ఎటువంటి వైద్య సేవలు అందించాలి అనే విషయం మనం ఇక్కడ చర్చించుకోబోతున్నాం. బిఫోర్ గోయింగ్ టు టాపిక్, మన రిక్వెస్ట్ ఏంటంటే నా జవ్వాది సుగంధాలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా మీ ద్వారా పది మందిని సబ్స్క్రైబ్ చేసేటట్టు చేసి నాకు ఎంత సబ్స్క్రిప్షన్ పెరిగితే నాకు అంత ఉత్సాహం వస్తుంది, పది మందికి విద్య చేరుతుంది, పది మందికి మనం రక్షణ కల్పించే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నా cell number nine double four double zero four seven eight seven zero. So ఇప్పుడు మనం టాపిక్లోకి వద్దాం. సో భారతదేశంలో సుమారుగా మూడు వేల రెండు వందల మంది ప్రతి సంవత్సరం, అంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మూడు వేల రెండు వందల మంది పిడుగుపాటుకు బలైపోయారు, నిండు ప్రాణాలు బలైపోయినాయి. అది కూడా ఒక సీజన్లోనే, తొలకరి సీజన్లోనే ఎక్కువ పిడుగులు పడతాయి. మరి ఈ మరణాలు తగ్గించాలంటే ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలి, ఎట్లా తీసుకోవాలి చూద్దాం. సో పిడుగంటే ఏమిటి? బేసిక్గా పిడుగంటే అంటే ఈ యొక్క మేఘాలు ఏర్పడినప్పుడు వాటి మధ్య ఉన్నటువంటి విద్యుత్ ఆవేశం వల్ల, ధనావేశం వల్ల తొలకరిలో మేఘాలు అప్పుడు ఏర్పడుతున్నప్పుడు ఏప్రిల్, మే, జూన్ ఫస్ట్ హాఫ్లో ఈ యొక్క కొత్తగా మేఘాలు ఏర్పడినప్పుడు ఒకదాన్ని ఒకటి రా రాసుకుని వెళ్ళేటప్పుడు ఏర్పడేటువంటి విద్యుత్ అయస్కాంత తరంగాలు. సో అవి రాసుకున్నప్పుడు విపరీతమైన శబ్దమే రాకుండా ఆ శబ్దంతో ఆ ధనావేశం ఏదైతుందో భూమి వైపు ఆకర్షించబడి భూమికి వచ్చేటప్పుడు నియరెస్ట్గా దానికి దగ్గరలో ఉన్నటువంటి ఏదైతే చెట్టు లేకపోతే టవరు ఏ ఎత్తైన ప్రదేశం ఉంటే దాన్ని మీడియాగా తీసుకుని భూమిలోకి ప్రవేశిస్తుంది. లక్షల వోల్ట్ల శక్తి విద్యుత్తు ఉత్పత్తి అయ్యి అది భూమి మీదకి వస్తుంది. సో అంత విద్యుత్తు మన శరీరం పడ్డప్పుడు మాడి మసి అయిపోతుంది, స్పాట్లో చనిపోతుంది. సో ఈ రకంగా తొలకరిలో పర్టికులర్గా గుర్తుపెట్టుకుని తొలకరిలోని తర్వాత మాన్సూన్ సీజన్ ఫుల్ స్వింగ్ వచ్చినప్పటికీ మొత్తం మేఘాలు ఏర్పడి ఉంటాయి కాబట్టి ఒకదాన్ని అల్లుకున్నప్పుడు అప్పుడు ఈ యొక్క ధనావేశం తగ్గుతుంది, తర్వాత ఉరుములు తగ్గుతాయి, పిడుగులు తగ్గుతాయి, మెరుపులు తగ్గుతాయి. ఎక్కువగా మనకు మే నెలలో చూడండి, మరీ మే నెలలో రోహిణి కార్తెలు వచ్చేటప్పుడు రోడ్లు పగులుతాయి, ఎండలు అంటారు, కానీ అప్పుడు వచ్చే ఉరుములు మెరుపుల వల్ల ఎక్కువగా ఈ పిడుగులు పడే అవకాశం ఉంది, ప్రాణాలు పోయే అవకాశం ఉంది. మరి ఇప్పుడు మనము ఈ పిడుగులు పడి అంటే నేను చెప్పే డేటా నాది కాదండి, meteorological department, Indian meteorological department వాళ్ళ యొక్క డేటా ప్రకారము రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మూడు వేల రెండు వందల మంది ఈ ప్రకృతి విపత్తుల్లో పిడుగుపాటు వల్ల ప్రాణాలు కోల్పోయారు. సో మరి ఈ పిడుగుపాటు వల్ల మనకు కలిగేటువంటి శారీరకంగా ఏం జరుగుతుంది ముందు చూద్దాం. సో పిడుగుపడ్డ వెంటనే ఏమవుతుందంటే ఆ శబ్దానికి గుండె లయ లయ తప్పిపోతుంది, దాని యొక్క బీటింగ్ దెబ్బతింటుంది. సో రెండోది ఏంటంటే శ్వాస దెబ్బతింటుంది, శ్వాస ఆడడం కూడా కొంత ఇబ్బంది ఏర్పడుతుంది. మూడోది ఏంటంటే ఆ లైట్నింగ్, ఆ లక్షల వోల్ట్ల కాంతి వల్ల కళ్ళు బయటలు కమ్మిపోతాయి. ఆ లక్షల ఈ డెసిబల్ శబ్దం వల్ల వినికిడి శక్తి పోతుంది. ఇవన్నీ కాకుండా నాడీ వ్యవస్థ దెబ్బతింటుంది, మెదడులో యొక్క జ్ఞాపశక్తి తగ్గిపోతుంది, శరీరం అంతా కూడా కాలిన గాయాలు ఏర్పడతాయి. ఎవరికి బతికున్న వాళ్ళకి అంటే ఒక రకంగా బతికుండి జీవోత్సవం అన్నట్టు, వాళ్ళు బతికుండి కూడా హ్యాపీగా ఏం లేరు. సో మరి ఇటువంటివి కాకుండా ఈ ప్రమాదాలు మరణాలు సంభవించకుండా ఉంటే మనం ఏం జాగ్రత్తలు తీసుకోవాలి? రెండు కారణాలు. ఒకటి ఏంటంటే ఇండోర్లో ఉండేవాళ్ళు ఇంట్లో ఉన్నప్పుడు ఇప్పుడు పడితే ఎట్టించో రక్షణ తీసుకోవాలని ముందు మనం చర్చించాం. మీరు ఒక డాబాలో ఉన్నప్పుడు లేకపోతే పెంకుటిల్లో ఉన్నప్పుడు రేకులు ఉన్నప్పుడు తీసుకోవాలి. రేకుల ఇల్లు చాలా ప్రమాదము, పెంకుటిల్లు గుడిసెల కంటే రేకుల ఇల్లు చాలా ప్రమాదం కాబట్టి ఇనప రేకులు ఉన్న ఇళ్ళలో ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. అవసరం ఉంటే అవాయిడ్ చేయడం మంచిది. కూడా మీ ఇంట్లో ఉన్నప్పుడు డాబాలో ఉన్నప్పుడు కిటికీల దగ్గర నిలబడద్దు. మనకేం చెప్తారంటే వర్షం పడతా అంటే వేడి వేడి కాఫీ తాగుతూ బజ్జీలు తిని ఆస్వాదిద్దాం అంటారు కదా, అయ్యే నడవండి. ఆ లైట్నింగ్ శక్తి మిమ్మల్ని లాగేస్తుంది, మీ మీద పిడుగుపాటు గురి చేస్తుంది. కిటికీల దగ్గర ఉండొద్దు. ఐరన్ డోర్స్ ఉన్నప్పుడు లేకపోతే మెష్లు ఉన్నప్పుడు వాటిని మీరు కాంటాక్ట్ చేయకండి. ఇంట్లో ఉన్న ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్, ఫ్రిడ్జ్లు, టీవీలు, గీజర్స్, అవెన్స్, తర్వాత వాషింగ్ మిషన్స్ అన్నీ డిస్కనెక్ట్ చేయండి, ప్లగ్లు డిస్కనెక్ట్ చేయండి. టీవీ చూడాలని ప్రయత్నం చేయకండి. సెల్ ఫోన్లు మాట్లాడవద్దు ఆ పది నిమిషాలు ఇరవై నిమిషాలు. తర్వాత ఏంటంటే ట్యాపులు కూడా తిప్పినా కూడా ఆ ఎలక్ట్రిఫికేషన్ ఎఫెక్ట్ మన మీద పడుతుంది. రెండోది స్నానం చేయాలని కోరిక మీద ఆపుకోండి. అప్పుడు వెళ్ళి షవర్ బాత్ చేద్దాం, స్నానం చేద్దాం అని బాత్రూంలోకి వెళ్ళి స్నానం చేస్తే ఆ ట్యాపుల ద్వారా ఈ యొక్క పిడుగుల నుంచి వచ్చే విద్యుత్ అయస్కాంతం కూడా ప్రమాదాలకు గురే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇండోర్లో వాళ్ళు ఈ యొక్క జాగ్రత్తలు తీసుకోవాలి. అవుట్డోర్లో ఉన్నవాళ్ళు మెయిన్గా అవుట్డోర్లో ఎక్కువగా ఎవరు ఎఫెక్ట్ అవుతారంటే ఈ వ్యవసాయం చేసేవాళ్ళు. పాపం వ్యవసాయం మనకు అన్నం పెట్టి అన్నదాతలు, వ్యవసాయదారులు, వ్యవసాయ కూలీలు, వ్యవసాయ కార్మికులు. తర్వాత ఓపెన్ ప్లేస్లో ఈ రిక్షా పుల్లర్స్, బళ్ళు తోపుడు బళ్ళు, కూరగాయలు, పళ్ళు అమ్ముకునేవాళ్ళు, they are expose to open sky. పైన ఎటువంటి షెల్టర్ ఉండదు కాబట్టి వాళ్ళు ఎక్కువ మంది గాయపడుతూ ఉన్నారు, ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. సో మీరు ఓపెన్ ప్లేస్లో ఉన్నప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఓపెన్ ప్లేస్ ఉన్నప్పుడు దానికి నువ్వే నియరెస్ట్ ఎర్త్ అవుతావు, గుర్తుపెట్టుకో. ఐదు అడుగులు ఆరు అడుగులు నీ మీద పడుతుంది. అప్పుడు ఫ్లాట్గా పడుకోకూడదు. సో గెంతు కూర్చోవడం అంటే మన భారతీయ సంప్రదాయంలో ఇండియన్ కమోడ్లో లెట్రిన్కి వెళ్తే ఎట్లా కూర్చుంటాం, రెండు కాళ్ళ మీద కూర్చుని మోకాళ్ళు ఇట్లా పెట్టుకుని తలని రెండు మోకాళ్ళ మధ్యలో పెట్టుకొని ఇలా ఇలా పెట్టుకుని కూర్చుంటే మనం పిడుగుపడదు. సో పడుకోని ఉండొద్దు, నిలబడి ఉండొద్దు. ఓపెన్ ప్లేస్లో పొలాల్లో ఉన్నప్పుడు కానీ ఫుట్బాల్ మైదానంలో, క్రికెట్ మైదానంలో ఎక్కడ ఆడుతున్నప్పుడు తీసుకోవాలి. రెండోది ఏంటంటే పది పదిహేను మంది కుమ్ముకూడి ఉన్నప్పుడు పిడుగు పడితే అంతమంది మీద ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే ప్రతి వాళ్ళు పదిహేను అడుగులు పదిహేను అడుగులు దూరం జరిగి ఉండండి రా అన్నప్పుడు ఒకవేళ అది పడకపోతే అందరూ సేవ్, పడితే ఒకరిద్దరి మీదే పడుతుంది. దాని యొక్క రేడియస్ తగ్గిపోవడంలో ఎఫెక్ట్ తగ్గిపోతుంది. మనం అందరూ గుమిగూడి ఉంటే అందరికీ డ్యామేజ్, అందరూ చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి గుమిగూడి ఉన్నప్పుడు పదిహేను నుంచి ఇరవై అడుగుల దూరం మెయింటైన్ చేయడం చాలా మంచిది. తర్వాత ఏంటంటే ఈ ఓపెన్ ఫీల్డ్స్, నదుల్లో ఉండడము, లేకపోతే గుట్టల మీద ఎత్తు ప్రదేశాల్లో ఉన్నప్పుడు ఆ పిడుగుకి అదే ఆ కొండ గుట్ట దగ్గర దారవుతుంది భూమి మీదకి ఎత్తు పాయింట్లోకి రావడానికి. కాబట్టి మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. సో చెప్పడం మర్చిపోయాను, ఇంట్లో ఉన్నప్పుడు ఎత్తు పాయింట్ సరి చేసుకోండి. తర్వాత ఈ ఈ యొక్క లైట్నింగ్ డివైస్ మనం ఫిట్ చేసుకోవాలి. మనం చూస్తాం కదా, ఈ సినిమా హాల్స్ మీద పెద్ద పెద్ద డాబాల మీద ఒక మూల మీద ఒక రాడ్ పెట్టి దానికి పైన ముళ్ళ కిరీటం లాంటివి పెడతారు. అదేంటంటే లైట్నింగ్ని లాక్కొని డైరెక్ట్గా డాబాని కానీ సినిమా హాల్స్ని కానీ మాల్స్ కానీ డ్యామేజ్ చేయకుండా లోపలికి తీసుకెళ్తుంది. సో ఎర్త్ పాయింట్ కూడా స్ట్రాంగ్ ఉన్నప్పుడు ఆ పిడుగు పడితే వెళ్ళిపోతుంది, ఇంట్లో ఉన్నవాళ్ళు సేఫ్గా ఉంటారు. సో ఈ యొక్క జాగ్రత్తలు తీసుకోవడమే కాకుండా మనం చేసే తొందరపాటు చర్య ఏంటంటే, పిడుగు పడుతున్నప్పుడు బండి మీద వెళ్తున్నాం, స్కూటర్ మీద వెళ్తున్నాం, సైకిల్ మీద వెళ్తున్నాం, నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళు, లేకపోతే పొలాల్లో ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, గవ్వ ఉరుక్కుంటూ వెళ్ళి నియరెస్ట్ చెట్టు ఏది ఉంటే చెట్టు కింద ఆగుతారు. చెట్టు కింద ఆగడం అనేది చాలా పెద్ద పొరపాటు చేస్తున్నారు. ప్రాణాల మీద తెచ్చు తెలిసి ప్రాణాలు కోల్పోవడానికి మీరు వెళ్తానట్లు లెక్క. ఎందుకంటే చెట్టు హైట్లో ఉంటుంది, పచ్చని చెట్టు, అది విద్యుత్ ఆక ఆకర్షించి దాని మీద పిడుగు పడ్డప్పుడు మనం చెట్టు కింద ఉన్నప్పుడు మనం కూడా కాలి మసే బూడిదైపోతాం. కాబట్టి చెట్టు కింద ఉండమాకండి. ఒకవేళ ఉండవలసి వస్తే ఓపెన్ ప్లేస్లోనే ఉండండి. మీ స్కూటరు, కా బస్సు, మన మోటార్ సైకిల్ పక్కన ఆపుకుని రోడ్డు మీద ఉండండి. కరెంట్ స్తంభాలు ఉండకూడదు, టెలిఫోన్ స్తంభాలు ఉండకూడదు, ఈ సెల్ ఫోన్ టవర్స్ కానీ ఎలక్ట్రికల్ టవర్స్ కానీ లేకుండా చూసుకోండి. చెట్ల కింద ఎట్టి పరిస్థితులు, చెట్టు కింద ఉంటే గాలికి చెట్టు ఇరిగి పడ్డము, కొమ్మలు ఇరిగి పడ్డం వల్ల ఎంత ప్రమాదం ఉందో దానికి వేరెట్లు నష్టం ఏంటంటే పిడుగు పడ్డం వల్ల జరుగుతుంది. కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా పిడుగు పడ్డాక మూడు నాలుగు నిమిషాలకు మనకు శబ్దం వస్తుంది. ఎందుకంటే పిడుగులో కాంతి తరంగాలు ఉంటాయి, విద్యుత్ తరంగాలు కాంతి తరంగాలు త్వరగా ప్రయాణిస్తాయి. కాబట్టి అది భూమి మీద పడ్డాక ఆ శబ్దం ఏదైతే క్రియేట్ అయిందో ఆ శబ్దం మనకు చేరడానికి మూడు నాలుగు నిమిషాలు పడుతుంది. దూరం నుంచి పడ్డప్పుడు మనకు శబ్దం వినపడ్డప్పుడు మనం అలర్ట్ అయిపోవాలి. నా మీద పడదులే, ధైర్యంగా ఉండం. లేదు ధైర్యం అనడం కంటే నేను ఇంకో మాట వాడు క్షమించాలి, అది మూర్ఖత్వమేనండి. నా మీద పడదు, నాకేం కాదు, కృష్ణ అర్జున ఫల్గుణ ఇవన్నీ ఉత్తి మాటలైంది. ఫల్గుణ రాడు, అర్జున రాడు, కిరీటి రాడు నిన్ను కాపాడడానికి. ఎందుకంటే ప్రకృతి యొక్క నియమం అది. ఆ కాలంలో పిడుగులు పడడం ఎంత సహజమో ఆ పడ్డది భూమి మీదకి చేరడం కూడా అంతే సహజం. అప్పుడు అర్జునుడు వచ్చి నిన్ను ఎక్కడ కాపాడడానికి అవకాశం లేదు. కొన్ని లక్షల మంది ఉన్నారు, అందరిని ఎక్కడ కాపాడుతారు ఆయన వచ్చి. సో అటువంటి ఆలోచన తీసేసి మీరు నియరెస్ట్ షెల్టర్లోకి వెళ్ళిపోండి, జాగ్రత్తలు తీసుకోండి. సో ఈ జాగ్రత్తలు తీసుకుని మరణాలు తగ్గించుకోవచ్చు. అయితే పిడుగులు పడుతున్నాయి ఎలా తెలుస్తాయి అంటే, ఇవాళ అందరికీ సెల్ ఫోన్లు వచ్చేసినాయి, మన ఎలాగ స్మార్ట్ ఫోన్ వాచ్లు వచ్చేసినాయి, స్మార్ట్ ఫోన్లు వచ్చేసినాయి కదా. సో భారత ప్రభుత్వం వాళ్ళు వాతావరణ శాఖ వాళ్ళు మంచి యాప్ తీసుకొచ్చారు, దామిని లైటింగ్ అలర్ట్ యాప్ అని వచ్చింది. దీన్ని డౌన్లోడ్ చేసుకోండి. దాన్ని ఆన్ చేసి పెట్టుకుంటే మీ చుట్టుపక్కల వర్షం ఎంత పడుతుంది, ఎప్పుడు పడుతుంది ఒకటి తెలుస్తుంది.
గాలి వేగం తెలుస్తుంది. అత్యంత ఇంపార్టెంట్ అంటే లైట్నింగ్. మనకు ఈ పిడుగులు పడే అవకాశం ఎంత ఉంది, గంటలు పడుతుందా, రెండు గంటలు పడుతుందా, మూడు గంటలు పడుతుందా, మ్యాప్ చూపిస్తుంది. కలర్ మ్యాప్ ఎర్ర ఎర్ర చుక్కలతోటి ఎన్ని వందల పిడుగులు పడేటివి కూడా చూపిస్తుంది. మనకు ఎంత దూరంలో పిడుగులు పడేటివి, ఎంత సమయంలో పడితే కూడా తెలియ హెచ్చరిక తెలియజేస్తూ ఉంటుంది. సో మనకు పోయేది ఏం లేదు కదా, మనం ఎన్నో అవసరం లేని యాప్స్ అన్ని డౌన్లోడ్ చేసుకున్నాం, కానీ ఇది మనల్ని ప్రాణాన్ని రక్షించేది కాబట్టి, ఇది ఒక రకంగా మానవుడి ప్రాణం జాతి సంపద కాబట్టి దాన్ని కాపాడుకోవడానికి మనకు మన జంతువుల్ని, పశువులను కూడా కాపాడుకునే అవకాశం ఉంటుంది. ఆ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఆ యాప్ ద్వారా మీరు ఆన్ చేసి పెట్టుకుంటే మీకు ఏ ఏ కాలంలో, ఎంత టైంలో, ఎంత దూరంలో, ఎన్ని గంటలు మీకు పడుతుందో తెలుస్తుంది. తర్వాత రెగ్యులర్గా మేక్ it a habit, వాతావరణ శాఖ వారి సూచనలు మేము వింటూ ఉంటే మనకు ఏం ప్రమాదాలు వస్తాయో తెలుసుకోవడం. ఒకవేళ గాయపడ్డ వారు ఉంటే వారికి ఇమ్మీడియట్లీ సిపిఆర్ చేసి ప్రాణాలు కాపాడండి. వెంటనే వన్ నాట్ ఎయిట్ కానీ అయితే పోలీస్ వారికి వన్ హండ్రెడ్ కానీ చేసినప్పుడు మనకు వాళ్ళ నుంచి రక్షణ చర్యలు వచ్చి అంబులెన్స్ వచ్చి తీసుకెళ్ళి వైద్యం చేసి కాపాడబడుతుంది. సో ఈ యొక్క వీడియో నచ్చితే మీరు నా జవ్వాది సుగంధాలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. ఎంతమంది వీలైతే అంతమంది సబ్స్క్రైబ్ చేసుకునేట్టు చూసి మీ యొక్క సలహాలు సూచనలు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అది కాకుండా ఇంకేమైనా కొత్త టాపిక్స్ కావాలంటే కామెంట్స్ రూపంలో తెలియజేయగలరు. ఇంకో మరో ముఖ్య విజ్ఞప్తి ఏంటంటే, నేను ముప్పై ఆరు సంవత్సరాలు ఏపీఎస్ఆర్టీసీ టీఎస్ఆర్టీసీలో పనిచేసి డిపో మేనేజర్గా రిటైర్ అయ్యాక నాకు ఒక ఆలోచన వచ్చింది. మనం సరే రిటైర్ అయిపోయాం, కానీ సమాజానికి మనం ఏదో ఒకటి అందించాలి. ఈ వ్యక్తిత్వ వికాసంలో మనం మన సిలబస్ కరిక్యులం లేదు అనేది నేను అబ్జర్వ్ చేసి సర్టిఫైడ్ కోర్స్ చేసి సర్టిఫైడ్ ట్రైనర్గా అయ్యాను. నేను వ్యక్తిత్వ వికాస నిపుణునే కాకుండా మోటివేషన్ స్పీకర్ని, సాఫ్ట్ స్కిల్స్ లైఫ్ స్కిల్స్ ట్రైనర్ని. సో నేను ఎందుకు చెప్తున్నానంటే, ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉండే ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ కళాశాలలకి వాళ్ళ ప్రిన్సిపాల్స్కి, హెడ్ మాస్టర్స్కి నా విజ్ఞప్తి ఏంటంటే, నేను ఉచితంగా మీ స్కూల్కి, మీ కళాశాలకి నా సొంత ఛార్జీలు పెట్టుకొని వచ్చి మీకు పైసా ఖర్చు లేకుండా సెషన్స్ ఇరవై ఐదు ఇరవై ఆరు టాపిక్స్ ఉన్నాయి. ఏ టాపిక్ కావాలో మీరు ముందు రోజు చెప్తే నేను ప్రిపేర్ వచ్చి ఫ్రీ సెషన్స్ ఇస్తాను. మరీ ముఖ్యంగా మా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఏజెన్సీ ప్రాంతం అవడంలో కొంచెం విద్యాపరంగా వెనుకబడి ఉంది. తర్వాత ఈ ఈ యొక్క మనోవికాసంలో కూడా మా పిల్లలు వెనుకబడి ఉన్నారు. మీరు యొక్క అవకాశాలు సద్వినియోగం చేసుకోండి. నాకు ఫోన్ కాల్ చేయండి. నేను ఒక ఫోన్ కాల్ దూరంలో ఉన్నారు. Nine double four double zero four seven eight seven zero. మరొకసారి నా cell number nine double four double zero four seven eight seven zero. మీకు అవకాశం ఉన్నప్పుడు మీకు ఫోన్ చేయండి. నేను వీలు చూసుకొని మీ స్కూల్కి వచ్చి, మీ కాలేజీకి వచ్చి ఫ్రీ చేస్తాను. ఈ రెండింటికే కాకుండా వృత్తి కళాశాలలు, ఇంజనీరింగ్ కాలేజీలు, మెడికల్ కాలేజీలు, ప్రభుత్వ కార్యాలయాలు, ప్రైవేట్ కార్యాలయాల్లో కూడా నేను సెషన్స్ చేస్తాను. I'm expert. So నా సేవలు వినియోగించుకో కోరుతూ మరొకసారి నా విజ్ఞప్తి ఏంటంటే, నా జవ్వాది సుగంధాల ఛానల్ ఇది ఎడ్యుకేషన్ ఛానల్, హెల్త్ ఛానల్ కాబట్టి దీన్ని సబ్స్క్రిప్షన్ పెంచండి, పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు. Thank you అని అన్నారు.